ఎందుకంటే నేను రాష్ట్రం అప్పుడు గీతం ప్రకటించినప్పుడు కూడా ఇంటర్వ్యూలు పెట్టుకోలేదు నన్ను. అప్పుడు ఏమైతుందంటే మనం ఏదో మాట్లాడతారు, వాళ్ళు ఏదో తెలుగు తెలుగు కళ్ళమని నాకు ప్రశ్నలు ఎత్తుంటారు.
ఉమ్, ఆ,
ఇక నాకు మండుతుంది, అంత షికాకు ఎందుకు పనిలేక.
అవునవును.
ఇప్పుడు దానికి కొత్తగా ఏం స్టేజ్ కాదు నాన్నది.
ఉమ్,
నీ పదేళ్ల రాజ్యాన్ని కూలదన్నింది వాళ్ళంటే దానికి ఉన్న క్రేజ్ దానికి ఉందిగా.
ఉమ్,
ఇప్పుడు నేను ఎవ్వరిని ఏమన్నాను, నీకు నోరు ఉన్నది, వాక్కు స్వతంత్రం ఉంటే దిగజారేటట్టు మాట్లాడొద్దంట.
అవును.
నేను
ఉమ్,
నీ నైతికత కోసం మాట్లాడుకో, నేనెవ్వరిని?
ఉమ్, ఉమ్,
నాకు గీతము పది గీతాలు రాసి తీసుకొని రారా, నాకేం అభ్యంతరం.
అవు.
ఒక గీతమే ఉండాలి నా రాష్ట్రానికి.
ఉమ్,
నా దేశంలో వందే మాతరం పాడుతున్నప్పుడు ఒక్క నా కొడుకు చప్పుడు చేయడు.
ఉమ్,
వందే మాతరం పాడాలి ఇక్కడ పుడితే అన్న కొడుకులు కూడా అది పాడడానికి సిగ్గు లేదు వాళ్ళకు.
ఉమ్,
పార్లమెంటులో అనేకమైన మెజార్టీ గల బీజేపీ కూడా దాన్ని ఈ దేశ గీతంగా ప్రకటించలేకపోతుంది.
ఉమ్,
అరేవాడు ముఖ్యమంత్రి అంత మనసు పెట్టుకొని జాతి మెచ్చిన గీతం అని చేస్తే ఇదేందిరా నీతి తప్పిన నిన్ను శాతలు.
ఉమ్,
ఇక కానీ చూద్దాం, నా చేతులు ఏమైనా ఉన్నదా నాన్న?
ఉమ్. ఆ, లేదు లేదు.
కాలం గొప్పది నాన్న.
అవునవును.
మరి ఇప్పుడు ఆంధ్రుల్ని అన్నారు, బాగున్నది కీరవాణి ఆంధ్రాయనే.
ఉమ్,
మరి నిన్న మొన్న దాకా పదేళ్ళు మీ అమ్మలు పడేసి ఎక్కినోడు రామకృష్ణ ఆంధ్రుడే కదరా, మీసారి చేయించినప్పుడు.
ఉమ్,
మరి
ఉమ్,
రామకృష్ణ telangana కాదు కదా నాన్న.
అవును.
ప్రియకృష్ణ డైరెక్ట్ ఎవర్రా?
అవును.
మీ అక్కమ్మ కూడా మీ అమ్మమ్మ కూడా.
ఉమ్,
telangana అంతా కోట్ల రూపాయలు దోసుకుపోయినా మేఘకృష్ణారెడ్డి వాడు.
అవు, ఆంధ్రానే.
మరి ఏం చెప్పాలి? ఇప్పుడు మొన్న మన బతుకమ్మ పాటకు ఎంత పవిత్రత ఉంటుందో నీకు తెలియదు కదా, తెలుసు కదా మన బతుకమ్మ పండుగకు.
ఓ, అవును, దండి పవిత్ర. అవును.
మరి కవితమ్మ నాదే పేటెంట్ అన్నప్పుడు అన్నట్టు అది ఊరేగడానికి మూడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి రైమాన్ తోటి సంగీతం చేయించింది.
ఉమ్,
అప్పుడు ఎందుకు వీళ్ళు గొంతు తిప్పలేదు?
ఉమ్, అవు.
ఉంటది వీళ్ళతోటి.
ఆ, కానీ జర ఇప్పుడేమో ఇప్పటికైనా సరే అంటే పదేళ్ల పాలన తర్వాత ఇప్పుడైనా కొంచెం ప్రజాపాలన వచ్చింది, జర మన మాటలు వింటారేమో అన్నట్టు ఇక ఇట్లా అంతే ఉంటే మొత్తం telangana పట్టే ఉండాలి, ఆంధ్రలో ఉండొద్దు అన్నట్టు కొంచెం.
ఏ అది ఉండదే.
ఉమ్,
ఇవి ఉట్టిగానే కాగితపు
ఆ!
కాగితపు కర్రలు అన్నట్టు. కాగితాన్ని కర్ర చేసి కొడితే వందలుతుంది.
పాటలే.
ఓకేనా, ధన్యవాదాలు.
హ్మ్.
ఉండనా మరి?
అయిపోయిందా పాట? ఏడిదాకా వచ్చిందన్న?
ఏం లేదు, ఇంకా ఈ అలా దానికి ఒక రూపం వస్తుంది నాన్న.
అంతేనా?
ఇంకా కాలేదు.
ఓకే. ఇది మన పిల్లలు వాడుకోనికి స్కూల్లో ఈజీగా ఓ రెండు నిమిషాలు, మూడు నిమిషాలు కుదిస్తారు అని అంటున్నారు.
రెండు వర్షన్ అయితే మూడు వర్షన్ అనుకున్నాము.
ఆ!
మూడు వర్షను వచ్చినాం కానీ రెండో వర్షన్ వద్దు అనుకున్నాం.
అచ్చచ్చా!
మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినాక నేనే వద్దన్నా.
అవును. ఆహాహా!
ఓకే,
ఆ! మీరేనా పాడేది?
నేను పాడను,
మీరు పాడట్లే గురుగారు?
నేను పాడను, నేను రాస్తాను తప్ప పాడను.
అచ్చా! ఓకే. మరి ఎవరితోని పాడిస్తున్నారు?
అది ఎవరు పాడతారో తెలియదు.
అంతేనా? సరే.
అది కీరవాణి గారి సంగీత దర్శకుడిగా ఆయన అధికారం ఉంటది. నేను నేను చూపించే వాళ్ళని కూడా చూపించిన కానీ వాళ్ళతో తలనొప్పి ఉన్నది.
ఆ!
ఆ అట్లా వాళ్ళతో తలనొప్పి ఉన్నప్పుడు అన్ని కూర్చోలేము. రెండు తారీఖు ఎన్ని రోజులు, రెండు రోజులు ఉన్నది.
అవును. అవును. ఇచ్చేయాలి. అప్పుడు రెండో తారీఖు బయటకు రావాలది.
అట్లా అట్లా నాన్న చూద్దాం.
ఆ! హ్మ్.
ఓకేనా?
సరే.